ప్రేమైనటువంటి దేవుని వారలారా, మనిషికి ఉన్నటువంటి జ్ఞానంతో చాలా ఈరోజు అభివృద్ధి చెందుతా ఉన్నాడు. ఎన్నో రకరకాలైనటువంటి పరికరాలు అవ్వచ్చు. ఇట్లా మనిషికి తనకున్నటువంటి జ్ఞానంతో రకరకాల వస్తువులు తయారు చేస్తూ ఉన్నాడు. అంటే సృష్టి ఏ విధంగా అయితే పనిచేస్తుందో అలాగే సృష్టికి ప్రతి సృష్టి అంటే ఒరిజినల్కి డూప్లికేట్ అన్నట్టుగా మనిషి కూడా రకరకాలైనటువంటి వస్తువులు తయారు చేయడం అవ్వచ్చు, లేదంటే రకరకాల కట్టడాలు అవ్వచ్చు, లేదంటే నిర్మాణాలు అవ్వచ్చు, ఏవైనా సరే అలా మనిషి సృష్టికి ప్రతి సృష్టి ఈరోజు చేయగలుగుతా ఉన్నాడు. ఏది చూసినా సరే అదే ఇది భలే కనిపెట్టాడే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఒక రోబోని తయారు చేశారనుకోండి, ఆ రోబో పనిచేస్తూ ఉండేది చూసి అబ్బా అద్భుతంగా పనిచేస్తుంది అంటారు. ఒక టీవీ పనిచేస్తుంది అనుకోండి, లేదంటే ఒక మొబైల్ పనిచేస్తుంది అనుకోండి, లేదంటే ఒక వెహికల్ ఉందనుకోండి, ఇలా ప్రతి దాన్ని మనిషి చేసినటువంటి ప్రతి నిర్మాణం కానీ ప్రతి వస్తువు కానీ వీటన్నిటిని చూసి మనిషి ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నాడు. అసలు ఎంత జ్ఞానం ఉందో మనిషికి ఈరోజు. అసలు ఒకప్పుడు నడిచి వెళ్ళే వాళ్ళం, ఈరోజు ఫ్లైట్లో వెళ్తున్నామంటే అసలు ఎంత టెక్నాలజీ, ఎంత జ్ఞానం మనిషికి ఉన్న జ్ఞానం అని మనిషి చేసినటువంటి వాటిని చూసి మనిషి ఆశ్చర్యపోతున్నాడు, వింతగా ఫీల్ అవుతా ఉన్నాడు, చాలా గొప్పగా ఫీల్ అవుతా ఉన్నాడు. అయితే ఈరోజు మనం ఆలోచించబోయేటటువంటి అంశం ఏంటి, ఈరోజు మనం ఏం ఆలోచించబోతున్నాం అని అంటే అసలు శరీరము ప్లస్ ఆత్మ, ఈ రెండింటి గురించి మనం ఆలోచించబోతున్నాం. ఏ రోజైనా మనిషి చేసినటువంటి వస్తువుల్ని, మనిషి చేసినటువంటి అద్భుతాలను చూసి ఆశ్చర్యపోయాం, కానీ ఏ రోజైనా మనిషిని మనిషి చూసి ఆశ్చర్యపోయిన సందర్భాలు ఏమైనా ఉంటాయో చెప్పండి ఒకసారి. అందుకే ఇక్కడ బైబిల్లో ఒక మాట రాయబడింది, ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 14వ వచనం, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అంటే ఇక్కడ ఏమంటున్నాడు ఈ భక్తుడు అని అంటే, మన శరీరం, మన దేహం అంటే మన నిర్మాణం, మన శరీరం యొక్క నిర్మాణం ఏ విధంగా అయితే ఉందో దాన్ని కనుక ఒక్కసారి మనం ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుందండి. ఇప్పటి వరకు మనిషి చేసినటువంటి వస్తువుల్ని, అద్భుతాలను చూసి మనం ఆశ్చర్యపోయాం. కానీ ఈ మెసేజ్ విన్న తర్వాత, ఇప్పుడు మనం వినబోయే మాటలు విన్న తర్వాత అసలు టోటల్గా నిజమే కదా, అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది, ఇంత అద్భుతంగా చేశాడా దేవుడు అని. మరి ఒకసారి ఒక్కొక్కటిగా మనం ఆలోచన చేయగలిగితే, అసలు మనం ఈ నిర్మాణం, ఈ 6 అడుగుల ఈ శరీరం అసలు ఎలా నిర్మాణం అయ్యింది అని ఒకసారి మనం బైబిల్లోకి వెళ్ళి చూడగలిగితే ఒకసారి చూద్దాం. ఆదికాండం 2వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదువుదాం. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అన్నాడు ఇక్కడ. అంటే మన ఆకారం అనేటటువంటిది ఈ 6 అడుగుల ఈ మట్టి శరీరం, ఈ 2 చేతులు, 2 కళ్ళు, తల, ముక్కు, నోరు, 2 కాళ్ళు, 2 చేతులు, టోటల్గా ఈ 6 అడుగుల ఈ బాడీ ఏదైతే ఉందో ఈ బాడీ ఏ పదార్థంతో తయారయ్యింది అనేది మనం ఆలోచన చేయాలి. ఈ యొక్క ఆకారం అనేది నేల మట్టితో అన్నాడు ఇక్కడ. అంటే నేల మట్టితో నరుణ్ణి నిర్మించి, అనగానే, మరి నేల మట్టితో నిర్మించినప్పుడు దీన్ని ఒకసారి ఆలోచిస్తే ఎలా అని కనుక మనం ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆశ్చర్యం ఎప్పుడు వేస్తుంది అని అంటే ఆలోచిస్తేనే ఆశ్చర్యం వేస్తుంది. మన యొక్క శరీరాన్ని మనం కనుక ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎలా ఆశ్చర్యం వేస్తుంది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఈ మట్టి యొక్క శరీరం, ఈ మట్టితో చేయబడినటువంటి ఈ ఆకారానికి రోజు మనం స్నానం చేస్తున్నాం. అంటే ఉదయం సాయంత్రం రెండు పూటలు చేసేవాళ్ళు ఉంటారు, ఒక పూట చేసేవాళ్ళు ఉంటారు, ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళు ఉంటారు. మొత్తానికి ఎప్పుడు చేసినా సరే స్నానం చేస్తాం. స్నానం చేసినప్పుడు సబ్బు బాగా రుద్ది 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 సబ్బు అరిగిపోతుంది తప్ప ఏ రోజైనా మన శరీరం అరిగిపోయిందా? నీళ్ళలోనే కదా ఉంటాం మనం, నీళ్ళతోనే కదా ఎప్పుడు ఈ శరీరం తడుపుతూ ఉంటాం. ఎప్పుడైనా ఈ శరీరం అరిగిపోయిందా లేదా కరిగిపోయిందా? ఆలోచించండి ఒకసారి. ఇది ఆలోచిస్తే ఆశ్చర్యమే కదా. నువ్వు మట్టితో ఒక బొమ్మను చేసి ఆ బొమ్మను నీళ్ళలో పెట్టు, కరిగిపోద్ది లేదు చూడండి. ఖచ్చితంగా కరిగిపోతుంది కదా, ఖచ్చితంగా కరిగిపోతుంది. కానీ మట్టితో చేసిన ఈ శరీరం కరగట్లేదు అని అంటే వై, ఎందుకు కరగట్లేదు, ఎందుకు కరగడం లేదు అని అంటే యోబు గ్రంథము 10వ అధ్యాయం 9వ వచనం, జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకునుము. అంటే జిగట మన్నుతో మన యొక్క ఆకారాన్ని దేవుడు నిర్మించాడు. మరి అందులో కూడా ఆ జిగట మన్ను కూడా ఎక్కడది? పైన దొరికేటటువంటి మన్ను కాదు అది, భూమి యొక్క అగాధ స్థలాలు, అంటే మనము వెళ్ళలేనటువంటి లోతు, డెప్త్. ఇప్పుడు మొత్తం ఆకారం రెడీ. దేవుడు మట్టిని తీసుకున్నాడు, చక్కగా ఆకారం చేశాడు. లోపల ఏమున్నాయి? మనకు కావాల్సినటువంటి ఎముకలు, నరాలు, మాంసం, ఇదంతా ఉంది. ఇంత అద్భుతంగా శరీరాన్ని దేవుడు నిర్మించాడు. ఇప్పుడు ఇది కదలాలి అని అంటే, ఈ మట్టి దేహం కదలాలి అని అంటే రక్తం ఉంటే సరిపోతుందా? సరిపోదు. బాడీలో ఉన్నవన్నీ అవయవాలు ఉంటే సరిపోతుందా? సరిపోదు. ఇప్పుడు చదువుదాం 2:7. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి, రెడీ, 6 అడుగుల దేహం రెడీ. ఈ దేహాన్ని ఇంత చక్కగా దేవుడు నిర్మించాడు. నిర్మించిన తర్వాత ఇప్పుడు ఇది కదలాలి. కదలాలంటే ఏం చేయాలి? మరి ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. అంటే ఇప్పుడు లోపలికి పవర్ వచ్చింది. అంటే ఇప్పుడు దాకా చేసింది ఏంటి అంటే శరీరం. ఆ శరీరమే నువ్వు కాదు. ఇక్కడ మనం అని అనగానే ఏమనుకుంటున్నారు? మనిషి అని అనగానే మనుషులు ఏమనుకుంటున్నారంటే ఈ 6 అడుగుల శరీరమే మనిషి అనుకుంటున్నారు. అది మనిషి కాదు, అదే నువ్వు కాదు, అది కేవలం ఒక బొమ్మ, కేవలం అది ఒక 6 అడుగుల శరీరం మాత్రమే. అది ఎప్పుడు మనిషిగా మారింది అని అంటే అది కదలికి వచ్చినప్పుడు. కదలికి ఎప్పుడు వచ్చింది అని అంటే పవర్ కావాలి ఇప్పుడు దానికి. ఆ పవరే నువ్వు, ఆ పవరే ఆత్మ.
ఆ ఆత్మ శక్తి. అంటే ఇప్పుడు నువ్వు శరీరం ఒకటే అంటే కాదు, వేరు వేరు. నీ శరీరం వేరు, ఆ శరీరాన్ని కదిలించే నువ్వు వేరు. ఇప్పుడు దేహం రెడీ, జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అంటే ఇప్పుడు ఆ మట్టి దేహాన్ని, ఆదాము యొక్క శరీరాన్ని కదిలించడానికి లోపలికి ఆదాము ఎంటర్ అయ్యాడు. ఆదాము అనేటటువంటి ఆత్మ లోపలికి ఎంటర్ అయింది. ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, శరీరం వేరు, ఆత్మ వేరు. ఈ రెండు ఏకమైనప్పుడు దాన్నే పుట్టుకన్నాము, రెండు వేరైపోయినప్పుడు దాన్నే చావు అన్నాము. చావు అనగానే నాశనం అయిపోవడం కాదు, రెండు విడిపోవడం. పుట్టడం అనగానే అక్కడే క్రియేట్ అవ్వడం కాదు, ఎక్కడి నుంచో రావడం. కనుక ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచిస్తారని, ప్రతి ఒక్కరూ దీన్ని నేర్చుకుంటారని ఆశిస్తూ.